అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యలో కొత్తగా న్యూస్ అయితే వచ్చింది. అదేంటంటే పాత బస్తీలోకి హైడ్రా వస్తే తీవ్రమైన పరిణామాలు చూపిస్తామని సవాల్ విసురుతుండ్రు ఎంఐఎం పార్టీ లీడర్స్, ఎమ్మెల్యేలు. మరి ఇలాంటివి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అర్థం అవుతలేదా? కళ్ళకు కనిపిస్తలేదా? మరి హిందువుల పైన పేదలు కట్టుకున్న, ఎంతో కష్టపడి కట్టుకున్న ఇళ్లను కూల్చేస్తారు. సరే సార్, మంచిగానే కూల్చేసారు. మరి ఉగ్రవాదులు తయారవుతున్న ఓవైసీ కాలేజీలో ట్రైనింగ్లు జరుగుతున్నాయి కదా, మరి ఆ ఓవైసీ కాలేజీనన్నా కూల్చోగట్టాలి. మరి ఈ దేశంలో అల్లర్లు ఎక్కడ జరిగినా పాత బస్తీకి సంబంధించిన వ్యక్తులు చాలామంది దొరుకుతున్నారు. మరి అలాంటి వాళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? అలాంటి వాళ్ళ గురించి మాట్లాడితేనేమో మాలాంటి కట్టర్ కాషాయవాదుల పైన తీవ్రమైన కేసులు, బెదిరింపు కాల్స్. ఇంకెన్ని రోజులు సార్, ఇంకెన్ని రోజులు? గత ప్రభుత్వం కూడా పది సంవత్సరాల కింద అలాగే చేసింది. వాళ్ళకంటే ఎక్కువ మీరు చేస్తున్నారు. మారండి సార్, అర్థం చేసుకోండి. జై శ్రీరామ్.